Praise the Lord. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఈ దినము వాగ్దానము, మీరు చూచుచుండగా యెహోవా జరిగించు ఈ గొప్ప కార్యమును కనిపెట్టుడి. దేవుని ప్రజలైన ఇశ్రాయేలీలు దేవుడు సెలవిచ్చిన మాటలు వారు విని దేవునికి లోబడితే దేవుడు వారి పక్షముగా అద్భుత కార్యములు చేయువాడై ఉన్నాడు. అయితే యెహోవా మాట వినక ఆయన ఆజ్ఞలను భంగము చేసిన ఎడల యెహోవా హస్తము మీకు మీ పితరులకు విరోధముగా ఉండినట్లు మీకును విరోధముగా ఉంటుంది. దేవుని మాటలకు మనము విధేయులమై ఆయన ఆజ్ఞలను మనము భంగపరిచిన యెడల దేవుని ఉగ్రతకు మనము గురి అవుతాం. ఎప్పుడైతే దేవుని మాటకు మనము లోబడతామో ఆయన చేసే ఆశ్చర్య కార్యములు మనము చూస్తాం. దేవుడి మాటలని వినికిడిలో ఆశీర్వదించుగాక. ఆమేన్.
Praise the Lord. ఈ దినం పుట్టినరోజు జరుపుకుంటున్న వారికి, పెళ్లి రోజు జరుపుకుంటున్న వారికి Bethel Pentecost church తరపున శుభాకాంక్షలు తెలియజేయుచున్నాము. దేవుడు మిమ్మను దీవించునుగాక. ఆమేన్.